సిలువలో పలికిన ఐదవ మాట, నేను దప్పిక గొనుచున్నాను అని ఆయన పలికారు. ఆయన నిజంగా దప్పిక గొనుచున్నాను అనే ఆ మాట పలికినప్పుడు దేవుని గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే, లేఖనము నెరవేరునట్లు. ఆయన దప్పికొన్నప్పుడు అక్కడ చెరకుతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టబడి ఉంది. యేసు ఆ చెరకను పుచ్చుకొని అనే మాట కనబడుతుంది. ఆయన దప్పిక గొనుట ద్వారా ఆ చెరకను పుచ్చుకున్నాడు. దానికి అర్థము ఒక అద్భుతమైన విషయం ఉన్నది. ఏమిటంటే, చెరక చేదుగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఒక పాత్రలో పెట్టబడి ఉంది. ఆటోమేటిక్గా అది చేదుకరంగా మార్చబడి ఉంటుంది. ఆ చేదును ఆయన స్వీకరించి, దప్పిక గొనుచున్నాను, నా దా నా నీళ్లు నేనిచ్చు నీళ్లు త్రాగు ప్రతివాడును దప్పిగొనడని వాగ్దానం నెరవేర్చబడుట కొరకు ఆయన దప్పిగొని మనలో ఉన్నటువంటి చేదును ఆయన స్వీకరించి ఆయన పుచ్చుకొని తన నిత్య జీవము కలుగచేయు ఆ జీవజల నదులను మనకు అనుగ్రహించి ఉన్నాడు. అందుకే ఆయన నేను దప్పిగొనుచున్నానని ఒక విషయాన్ని తెలియపరిచాడు. ఇంకా అనేక విషయాలు ఉన్నాయి దప్పిగొనుచున్నాను విషయంలో. అయితే గుర్తుపెట్టుకో ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు నిన్ను దప్పిగొనుచున్నానని నీ వద్దకు వస్తున్నాడు. కారణం ఏంటో తెలుసా? నీ చేదును ఆయన స్వీకరించి తనలో ఉన్నటువంటి జీవజల నదులు నీకిచ్చి ఆయన ఇచ్చి నీళ్ళు త్రాగువాడు ఎన్నడూ దప్పిగొనకుండా చేయుటకు ఈ మాట పలికాడు. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్.